oats కి తయారీకి కావలసిన పదార్థాలు: ముందుగా oats ఒక కప్పు, సాల్ట్ తగినంత, కారం తగినంత, పసుపు తగినంత, తర్వాత క్యారెట్ ఒకటి, ఆనియన్ ఒకటి, టమోటా ఒకటి, తగినంత కరివేపాకు. ఆయిల్ ముందుగా 2 కప్పులు వేసుకోవాలి. బాగా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. దోరగా వేయించుకొని ఆ తర్వాత టమోటా, క్యారెట్ యాడ్ చేసుకోవాలి. కొంచెం ఆనియన్స్ బ్రౌనీ కలర్ వచ్చిన తర్వాత క్యారెట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత టమోటా యాడ్ చేసుకొని బాగా దగ్గరికి మగ్గేటట్టు వేయించుకోవాలి. ముక్కలు వేగిన తర్వాత తగినంత పసుపు, తగినంత కారం, తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని వేగనివ్వాలి. తర్వాత తగినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. ముక్కలకి సరిపడా oats ఉడికేంత వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. 10 నిమిషాలు ఉడికిన తర్వాత oats యాడ్ చేసుకోవాలి. oats యాడ్ చేసుకొని సన్న మంట సిమ్లో దగ్గరకు వచ్చే వరకు ఉడకనివ్వాలి. వాటర్ అవసరమైతే ఇంకా కొన్ని యాడ్ చేసుకోవాలి. ఇంకంతే. ప్లేట్ వేసి ఒక 10 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత oats ని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. Thank you.